హాయ్ అండి. మీకు అందరికీ ఉపయోగపడే ఒక కథ చెప్తాను వినండి. అది లక్ష్మీదేవి మన ఇంటికి వస్తే ఆహ్వానిస్తే ఎలా వస్తుంది, మనం వద్దంటే ఎలా పోతుంది చెప్తాను. అది వినండి. ఏంటంటే ఒక ఊరిలో ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఆ ఫ్రెండ్స్ మంచిగా క్లోజ్గా ఉంటారు. అయితే వాళ్ళు బాత్రూమ్కి లెట్రూమ్కి వెళ్తారనమాట. ఒక అతను పోతాడు. అంటే ఆ రోజులలో ఇప్పుడు ఇప్పుడంటే లెట్రూమ్లు ఉన్నాయి, ఆ రోజులలో లేవు కాబట్టి ఆ చెంబు తీసుకొని చివర్లో ఊరు చివరిలోకి అట్లా వెళ్ళిపోతాడనమాట. అయితే ఒక ఫ్రెండ్ పోతాడు. పోయి తను పోయిన రోజు ఆ చెట్లలో నుంచి నేను నీ ఎమ్మటి వస్తాను అని అంటుంటుంది ఒక ఒక శక్తి. అయితే తనకు తెలియదు అనమాట. ఆ మాటలు వాయిస్ వినిపిస్తుంటుంది కానీ తనకి ఎవరనేది తెలియదు. నీ ఎమ్మటి వస్తాను నీ ఎమ్మటి వస్తాను అంటుంటే తన భయపడతాడు. భయపడి ఎవరు నా ఎమ్మటి వస్తా అన్నది, ఎవరన్నా మాట్లాడిర్రా, ఏమన్నా దయ్యమా ఏందా అని తను ఆలోచిస్తుంటాడు. ఆలోచించి వెళ్ళిపోతాడు, ఉరుకుతాడనమాట. భయం వేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇంకా తెల్లారి కూడా అట్లనే వెళ్తాడు. వెళ్తే తెల్లారి కూడా అట్లనే నీ ఎమ్మటి వస్తా అని చెప్పి అని అంటుంటుంది. అంటే ఇంకా మళ్ళీ భయం వేస్తుంది తనకి. భయం వేసి మళ్ళీ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఫ్రెండ్తో చెప్తాడు, అరే ఇంకా నువ్వు కూడా వస్తావా, ఒక ఎవరో ఏదో శక్తి నన్ను నీ ఎమ్మటి వస్తా అని అంటున్నది అని చెప్పి అని అంటాడు. అంటే అరే వస్తే వచ్చి వస్తా అంటే రమ్మని చెప్పు, ఏంటి అసలు నువ్వేంటి అని అడుగు అని చెప్పి అని అంటాడు. అంటే సరేలే అని చెప్పి ఆయన అంటాడు. అయితే ఇంకా ఈయనకి ఈ వ్యక్తికి ఆ వ్యక్తికి తెలియకుండా వాళ్ళ ఫ్రెండు ఫాలో అవి వస్తుంటాడు అనమాట. ఆయన ఎమ్మటి వచ్చి తన వెనకనే నిల్చొని చాటుగా నిల్చొని చూస్తుంటాడు. చూస్తుంటే తన ఇప్పుడు నీ ఎమ్మటి వస్తా అన్న ఆ శక్తికి తెలుస్తుంది, వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిండనేది తెలిసిద్ది. తెలిసి ఇంకా అది ఏమీ మాట్లాడదనమాట. అయితే ఇంకా ఈరోజు ఏమనలేదు ఇంత అని చెప్పి అలా తను అనుకుంటాడు, ఫ్రెండ్ అనుకుంటాడు. అనుకొని ఇంకా మళ్ళీ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అరే ఫ్రెండ్ ఫ్రెండ్తో చెప్తాడు, ఈరోజు ఏమనలేదు అని అంటే, ఈరోజు నేనున్నాను అందుకే చెప్పలేదు అనుకుంటా, నువ్వు రేపు సొంతంగా పోయి పోయి అడుగు, నువ్వెవరు అసలు ఏంటి అన్ని విషయాలు అడుగు అని చెప్పి అంటాడు. సరే అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని పోకుండా తను ఒక్కడే డైలీ పోయినట్లుగా తను ఒక్కడే వెళ్ళిపోతాడు అనమాట. అయితే పోయాక సేమ్ అదే పొజిషన్లో నీ ఎమ్మటి వస్తా అని చెప్పి అంటుంటుంది. నీ ఎమ్మటి వస్తా అంటే అప్పుడు డైరెక్ట్గా అడుగుతాడు, ఎవరు నువ్వు అని అడుగుతాడు. అంటే నువ్వు నన్ను తీసుకెళ్తావా అంటే, ఎవరు నువ్వు చెప్తే నేను తీసుకెళ్తా అంటాడు. అంటే సరే అని చెప్పేసి నేను లక్ష్మీదేవిని అంటే, స లక్ష్మీదేవి అయితే మరి నువ్వు నా ఎమ్మటి ఎందుకు వస్తా అంటున్నావు, మా ఫ్రెండ్ వస్తే ఎందుకు రానంటున్నావు అంటే, నువ్వంటే నాకు ఇష్టం కాబట్టి వస్తా అని చెప్పి అంటే, సరే మరి వస్తే అడు అడుగుతూ వాళ్ళ ఫ్రెండ్ సలహాలు ఇస్తాడనమాట ముందే. అయితే వస్తే ఎన్ని రోజులు ఉంటావు ఏంటి అని అన్నీ కనుక్కో అని చెప్తాడు. అయితే మరి నువ్వు లక్ష్మీదేవి కదా, వస్తే నువ్వు మరి నా నా దగ్గర ఎన్ని రోజులు ఉంటావు ఏంది అని చెప్పి అడుగుతాడు. అడిగితే ఇంకా తను నువ్వు నన్ను కాళ్ళతో తన్నిందాకా నేను ఉంటా, ఆ తర్వాత నేను ఉండను అని చెప్పి అని అంటాడు. అంటే నిన్ను నేను కాళ్ళతో ఎందుకు తన్నుతా, లక్ష్మీదేవి అంటే ఎవరైనా తన్నరు, ఆహ్వానిస్తారు కానీ అని అంటాడు అనమాట. అయితే సరే అని చెప్పేసి వస్తా అన్నదని చెప్పేసి రమ్మంటాడు. అయితే నేను ఆహ్వానిస్తా రా అని చెప్పానంటే, మరి ఏ రోజు వస్తావు ఎట్లా అని చెప్పి అడుగుతుంది. అడిగితే ఆ దేవత చెప్పింది కదా, శుక్రవారం రోజు మంచిగా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకో నేను వస్తా అని చెప్పి అంటది. అంటే ఇంకా తన సంతోషమే కదా, లక్ష్మీదేవి వస్తుందంటే ఎవరికైనా సంతోషమే కదా. అయితే తను వెళ్ళి ఇంకా ఫ్రైడే వచ్చింది. ఆ రోజు మొత్తం నీట్గా ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని, గుడిసెను అనమాట, తనకి అంత పేదవాడు అనమాట. అయితే ఆ గుడిసెని నీట్గా శుభ్రంగా చేసుకొని మొత్తం అలుక్కొని ముగ్గులేసుకొని మొత్తం నీట్గా ఉంచుతాడు అమ్మవారు వస్తుందని. అయితే ఇంకా ఆ రోజు అమ్మవారు వచ్చేస్తుంది, గల్ గల్ అనుకుంటూ వచ్చేస్తుంది. అదే సౌండ్ అప్పుడు కూడా వినిపించింది. అయితే ఇంకా గల్ గల్ అని వస్తే మొత్తం ఇంటి చుట్టూ గలగల అంటుంటే అయితే అమ్మవారు వచ్చిందని సంతోషపడతాడు. సంతోషపడ్డాక ఇంట్లోకి వస్తుంది, ఇంకా పూజ చేస్తాడు, లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాడు. ఆ రోజు మంచిగా కొబ్బరికాయ కొట్టుకుని పూజ చేసుకుంటాడు. అయితే ఇంకా ఆ రోజు నుంచి తనకి చాలా పే పేదవాడు కదా తను, గుడిసే కదా, అట్లాంటిది తనకి గేదెలు, ఆవులు, పాలు, పంట అంటారు కదా, పాడి పంటలు అన్నీ ఎదుగుదల మొత్తం వడ్డీలకి ఇవ్వటము, ఇట్లా బాగా వ్యాపారస్తుడైపోతాడు. ఆ గుడిసె మాత్రం అది పోయి మొత్తం పెద్ద బిల్డింగ్లు వేస్తాడనమాట. బిల్డింగ్లు వేసేసి ఇంకా వడ్డీ వడ్డీలకు ఇచ్చే వ్యాపారి అవుతాడనమాట. అయితే ఇంక అందరూ తన దగ్గర వడ్డీలు బాగా తీసుకుంటూ ఉంటారు అనమాట. <coughs> అయితే ఇంకా ఇట్లనే వడ్డీలకు ఇస్తుంటే ఒకరోజు ఏం చేస్తాడంటే తను వడ్డీ వడ్డీ కోసమని వడ్డీ తీసుకోవటానికి, అప్పు తీసుకోవటానికి ఒకతను వస్తాడు. వస్తే ఇంకా చైర్స్, బల్లాలని ఇవన్నీ మెయింటైన్ చేస్తాడనమాట ఇక. అయితే తను ఇంకా బల్ల దగ్గర చైర్ వేసుకొని కూర్చొని మంచిగా వచ్చిన అతన్ని అడుగుతాడు, ఎంత కావాలి ఏంటి అది అంటే తను చెప్తాడు, ఇట్లా వడ్డీకి వచ్చా, ఇట్లా సపోజ్ ఒక లక్ష రూపాయలు కావాలి ఇట్లా తీసుకుంటుంటాడు. అయితే అన్నీ ఇంకా నోట్లు కదా, సరే అదే విధంగా ఇస్తుంటాడు అనమాట. ఇస్తుంటే ఒక పది రూపాయల నోటు కింద పడిపోతుంది. ఇట్లా లెక్క పెడుతున్న టైంలో కింద పడిపోతుంది, బల్లా కింద పడిపోతుంది. అయితే ఇంకా బల్ల తను కూర్చున్నది ఇంకా బాగా మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటుండు కదా, బాగా ఆస్తులు అన్నీ పెరిగినాయి కదా, పెరిగేసరికి ఇంకా మనిషి కూడా లావ్ అయిపోతాడు. ఫ్యాట్ అయ్యేసరికి ఇంకా పొట్ట కూడా వస్తుంది కదా. అయితే వంగి తీసుకోవటానికి తనకి తీసుకోలేకపోతాడు అనమాట. అయితే వంగి తీసుకోవటానికి చేతగాక ఏం చేస్తాడంటే ఆ బల్లా కింద నుంచి ఆ మన పది రూపాయల నోటు పైకి రావాలంటే వంగాలి, వంగాలంటే పొట్టుంది, పొట్టుంది కాబట్టి వంగలేడుగా. అయితే అప్పుడు ఏం చేస్తాడంటే కాళ్ళతో అందుకుంటాడు. కాళ్ళతో అందుకొని పైకి తీసుకొని తనకి ఇచ్చేస్తాడనమాట. అయితే ఇచ్చేసినాక ఇంకేం చేస్తాడు, ఇంకా అయిపోతుంది, ఇచ్చేస్తాడు. ఇంకా ఆ తర్వాత స్లోగా స్టార్ట్ అవుతుంది అనమాట. అదే తన నాశనం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటిదాకా అదృష్టవంతుడు, తర్వాత దురదృష్టవంతుడు అవుతుంటాడు. ఇంకా అప్పటి నుండి గేదెలు చనిపోవటం, ఆవులు చనిపోవటం, ఇట్లా లాస్, వ్యాపారాలలో లాస్ రావటం, ఇక అప్పులు కావటం, ఇక వడ్డీ వాళ్ళు వాళ్ళంతా వదిలి ఎగ్గొట్టడం అనేది ఇట్లా జరుగుతుంటుంది. అయితే అట్లా ఇంకా ఏంటంటే ఇంకా లాస్ట్కి ఆ బిల్డింగ్లు కూడా కాస్త అవి కూడా పోయి అమ్మేసుకొని అప్పుల పాలయ్యి మొత్తం అంతా ఆస్తి అంతా పోతుంది. పోయి లాస్ట్కి ఒక మళ్ళీ యథావిధిగా తన గుడిసె తనకు వస్తుంది అనమాట. అదే గుడిసె కట్టుకొని ఉంటాడు. అయితే కాళ్ళతో తను గుర్తించలేదు, ఏంటి అంతా ఆ అమ్మవారు వచ్చి నా దగ్గర ఉంటా అన్నది కదా, ఎప్పుడు ఉంటా అన్నది ఇప్పటిదాకా రాలేదేంటా, ఇప్పటిదాకా ఇప్పుడు ఉండలేదేందా, వెళ్ళిపోయింది ఏందా అనుకుంటాడు. అయితే అప్పటికి తనకి ఆలోచన వస్తుంది, నన్ను కాళ్ళతో తన్ని దాకుంటా అని చెప్పి అనగా కాళ్ళతో తన్నాను నేను, కాళ్ళతో అందుకున్నాను కదా, ఆ విధంగా వెళ్ళిపోయిందనమాట, ఎవరు కూడా ఇలా చేయకూడదు అని చెప్పి ఎప్పటి జీవితం అనుభవిస్తాడనమాట. అదండి. అయితే లక్ష్మీదేవిని ఎవరు కూడా కాళ్ళతో ఏ రూపాయి పడ్డా ఏదైనా కాళ్ళతో తొక్కకూడదు, జాగ్రత్తగా తీసుకోవాలి, కళ్ళకు అద్దుకోవాలి. అమ్మవారి కథ ఇలా ఉంటుందండి. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇది నాకు మా చిన్నమ్మ చెప్పింది, మీకు చెప్తున్నాను అనమాట. అందరికీ తెలవాలి, ఏ విషయమైనా మన మనసులోది చెప్పుకుంటే అందరికీ తెలుస్తుంది కదా. నాకు వచ్చింది, నాకు నచ్చింది కథ మీకు చెప్తున్నానండి. ఓకేనండి మరి, బాయ్.